తెలంగాణ రాష్ట్ర రేషన్ డీలర్ల సమావేశం గూడెం మహిపాల్ రెడ్డి హామీ. తెలంగాణ రాష్ట్ర స్థాయి రేషన్ డీలర్ల సమావేశం సంగారెడ్డి జిల్లా పటాన్చెరు డివిజన్ పరిధిలోని జిఎంఆర్ కన్వెన్షన్ సెంటర్లో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పటాన్చెరు శాసనసభ్యులు మరియు రేషన్ డీలర్ల సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు గూడెం మహిపాల్ రెడ్డి హాజరయ్యారు. రేషన్ డీలర్ల సమస్యలను పరిష్కరించేందుకు సంపూర్ణ అవకాశం అందిస్తానని మహిపాల్ రెడ్డి హామీ ఇచ్చారు. ఆయన ప్రభుత్వ ఎన్నికల హామీల అమలుకు కృషి చేస్తానని, ప్రతి రేషన్ డీలర్కు నెలకు 5,000 గౌరవ వేతనం, క్వింటాల్కు 300 కమిషన్ అందించేందుకు కృషి చేస్తానని చెప్పారు. ఈ సమావేశంలో రేషన్ డీలర్ల సంఘం జాతీయ అధ్యక్షులు కృష్ణమూర్తి, జాతీయ ప్రధాన కార్యదర్శి బోసుజీ, రాష్ట్ర అధ్యక్షులు నాయకోటి రాజు సహా రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుండి సుమారు 10,000 మంది రేషన్ డీలర్లు పాల్గొన్నారు.
కనీసం చనిపోతే ఏ ప్రభుత్వ అధికారి కూడా మమ్మల్ని చూడడానికి రాలేదు. అట్లాంటి పరిస్థితి.
తోటి మానవునికి సేవ చేసినప్పుడే భగవంతుని సేవ చేసినట్టు, భగవంతుడు ఆశీస్సులు పొందుతాడు.
ऑल इंडिया हमारा जनरल सेक्रेटरी बोसू जी, बोसू दादाजी, आपको तेलंगाना तरफ से
మనము అడగగానే, నాయకుడు రాజన్న గారు అడగగానే మనకు గౌరవ అధ్యక్షులుగా ఉండడానికి ఒప్పుకున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి మన పటాన్చెరు స్థానిక ఎమ్మెల్యే
స్వర్గీయ పి జనార్దన్ రెడ్డి గారు సివిల్ సప్లై మంత్రి, హౌసింగ్ మినిస్టర్ గా ఉండే కోట్ల విజయభాస్కర్ రెడ్డి మన ఎదురుగల్లి.
మీరు తీసుకుపోయి పరిష్కరించే విధంగా మీరు చొరవ చూపాలని కోరుకుంటున్నాం.
మీరు ఎట్టి పరిస్థితుల డీలర్ల పక్షపాతిగా ఉండాల్సి వస్తుంది. గౌరవ అధ్యక్షులు అంటే డీలర్ల కొరకే.
మారాలి. లేపాల చేతులు, అనుమానం పడద్దు, ఇది మన కోసం. చలో సపోర్ట్ కొడుతూ నాతో పాటు. అరే చేతులు ఎత్తాలి, చేతులు ఎత్తాల పైకి. అరే 33 జిల్లాల.
రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దయచేసి ఎక్కువ టైం తీసుకోకుండా రెండు రెండు నిమిషాలు మరి డైనమిక్ డోస్ ఇచ్చి ఇక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు.
2 నిమిషాల 2 నిమిషాలనా?
డైనమిక్ డోస్ ఇచ్చే ప్లేస్ ఇది.
రేషన్ డీలర్ అన్న మైపాలన్న నాయక్ గూడెం ప్రధాన డిమాండ్లు మీరు ఏమని అనుకోని ఫస్ట్ గౌరవ రేషన్ డీలర్ల భవిష్యత్తు ఎలాంటి దారి చూపలేదు. మరి కాంగ్రెస్ పార్టీ పెట్టేటువంటి మేనిఫెస్టోలో చూసి రేషన్ డీలర్లు తెలంగాణ మొత్తం మా జిల్లా ఉమ్మడి నల్గొండ జిల్లాలో 12 సీట్లకు 11 సీట్లు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది.
అధ్యక్ష కుమార్,
పార్టీ మీద.
మీరు అందరూ దయచేసి కూర్చోవాలి. మీరు ఇది మీటింగ్ మనది, మనకు మనం సహకరించాలి. దీన్ని వేరే విధంగా అర్థం చేసుకోవద్దని మీ అందరిని కోరుతూ ఈ యొక్క మీటింగ్ కంటిన్యూ అవుతుంది.